వాళ్ళు తరిగితే పరిగెత్తుతామా? ఏంది సమస్యలు తరిగితే పరిగెత్తుతామా? ఎదురు తిరిగి నిలబడ. పక్షిరాజు పిల్లలకు వీపు మీద ఎక్కించుకొని తీసుకెళ్ళిద్ది, బాగా గూట్లో పెట్టి ఎక్కడెక్కడ మాంసం అంతా తెచ్చి నోటికి అందిస్తుంటే మా మమ్మీ మంచిది, మా డాడీ మంచోడని తింటుంటాయి. ఈకలు మొత్తం వచ్చి కూడా రెక్కలు వచ్చి కూడా తింటానే ఉంటాయి కూర్చొని. ఇక మీ జీవితాంతం మేము తేవటం మీరు తింటామా? ఇట్లా కాదు, మర్యాదగా మీరు ఎగరాలనుకొని తల్లి ఏం చేస్తుందో తెలుసా? దమ్మదా చిట్టి దారా వీపు మీద ఎక్కు, నిన్ను సరదాగా టూర్కి తీసుకెళ్తుందా అని ఎక్కించుకుంటుంది. వీపు మీద ఎక్కుద్ది. వీపు మీద ఎక్కి పిల్ల కూర్చున్నాక తల్లి అలాగే వెళ్తుంటుంది, ఇంకా పైకి ఇంకా పైకి ఇంకా పైకి. పిల్ల మురిసిపోతుంటుంది, మా మమ్మీ రోజు ఆ గూట్లో బోరేస్తుంది, ఈరోజు మమ్మీ బయటికి తెచ్చింది సూపరు అని ఎగురుతా ఆనందంగా ఉంటుంది తల్లి వీపు మీద. పొయ్యి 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 పైకి తీసుకెళ్ళి ఆ రెక్కలు అలా దించేసిద్ది. రెక్కలు దించేస్తే పిల్ల ఏడ ఉంటుంది? ఆ నుంచి కింద పడిద్ది. వామ్మో వామ్మో వామ్మో, మమ్మ దుర్మార్గురాలు, ఏంది నన్ను ఇట్లా చేస్తుంది, నమ్మకంగా టూర్ అని తెచ్చి పైకి తీసుకొచ్చి వామ్మో వదిలిపెట్టి బాబాయ్ చచ్చిపోతున్నా చచ్చిపోతున్నా చచ్చిపోతున్నా. అది సొంతంగా రెక్కలు ఆడించటం మొదలుపెట్టింది. చురుకైంది, రెక్కలు కదిలించి ఆ పై నుంచి కిందికి వచ్చేసరికే మధ్యలోని రెక్కలు ఉపయోగించటం మొదలుపెట్టి బ్యాలెన్స్గా నిలబడటం సాధన చేసింది. ఎవరన్నా కాస్త మనలాంటి మంపేష్ ఉందనుకో, దాన్ని ఏం చేస్తుంది తెలుసా? తీసుకెళ్ళిద్ది, పైకి తీసుకెళ్ళి వదిలిద్ది. దానికి రెక్కలు ఆడించటం అర్థం కాలేదనుకో, రయ్యమని నేలకేసి ఆ కొండకేసి తగిలి ఇదైపోవటానికి వస్తూ ఉంటుంది. దానికి చే ఆ చేతులు ఆడించడం తెలియదు. అప్పుడు ఏం చేసేదో తెలుసా? గమనిస్తూ ఉంటుంది. పిల్ల రెక్కలు ఆడించట్లేదు, తేడా పడేటట్టుంది అనుకుంటే రయ్యమని అలాగొచ్చేసి ఆ కొండపేటుకి ఈ పిల్లకి మధ్యన ఎంటర్ అయ్యి రెక్కల మీద క్యాచ్ చేసింది పిల్లని. తగలలేదు, వదిలేసినట్టు ఉంటుంది, అయిపోయింది. మనకు కూడా చాలాసార్లు ఇలాంటి అనుభవాలు ఉంటాయి. ఇంక అయిపోయిందన్నయ్య, ఇంకెక్కడుందన్నయ్య, ఇంకేముందన్నయ్య, వాళ్ళ దెబ్బకు నాకు కూడా ఏదో ఒకటి అయిపోయింది అన్నట్టు అయిపోయింది నాకు కూడా. ఇంకెక్కడన్నయ్య, ఇంకేముంది, అంతా అయిపోయింది అన్నయ్య. ఇక నేను కూడా నా జీవితం కూడా అంతా అయిపోయింది అన్న శూన్యంలోకి వెళ్తా. వెళ్ళి కాసేపు అయిన తర్వాత తేరుకొని, ఇదేంది వీళ్ళు నన్ను కూడా తీసుకెళ్తున్నారట్టు, చీచి సైతానప్పో.
కొంతమంది అలా చేతులు ఆడించటం మానేసి, రెక్కలు ఆడించడం మానేసి వదిలేసి ఇంకా అంత అయిపోయింది అన్నట్టు వస్తుంటారు. దేవుడు పక్షిరాజులాగా కొండపేటుకు తగిలితే చచ్చిపోయేది పిల్ల, వదిలేశాడు, వస్తుంది కొండపేటుకేసి గమనిస్తాడు, రెక్కల సాచి ఎగురుతుందా లేకపోతే ఆడించడం చేత కావటం లేదా, ఆడించడం చేత గల్లా వస్తుంది, తగులుతుంది, చచ్చిపోద్ది. అప్పుడు కొండపేటుకి పిల్లకి మధ్య ఎంటరై పిల్లని క్యాచ్ చేసి మళ్ళా తీసుకెళ్ళిద్ది. అప్పటిదాకా పైనుంచి అమ్మో మా అమ్మ చంపింది బాబాయ్, చంపింది బాబాయ్, చచ్చిపోయి బాబాయ్, చచ్చిపోయి బాబాయ్ అనుకుంటా, మా అమ్మ దుర్మార్గాలు మా మాట చేసింది, మా అమ్మ అన్యాయం చేసింది, నాకు ఎట్ట చేసింది అనుకుంటా వస్తుంటుంది. మధ్యలో ఎంటర్ అయ్యి తగలకుండా పైకి తీసుకెళ్తే, అమ్మ మా అమ్మ ఎంతో అనుకున్నా కానీ మా అమ్మ మంచిదే, పర్వాలేదు మా అమ్మ, మా అమ్మ వెళ్ళలేం కాదు, ఏసై మంచోడే, అన్యాయం చేశాడు అనుకున్నా కానీ అన్నయ్య నీకు చెప్పపాటంగా నేను చాలా తిట్టుకున్నాను అన్నయ్య దేవుని కూడా, ఇట్టు చేశాడు అనుకోలేదని, ఎంత కార్యం చేశాడు అనుకోలేదు. అప్పుడే తిడతారు, మళ్ళీ అప్పుడే పోకూడదు. అయితే అంతటితో అయిపోలా, వదిలిపెట్టదు, ఇంకా అంత పైకి తీసుకెళ్ళిద్ది, మళ్ళీ ఇంకా పైకి తీసుకెళ్ళి ఆడ వదిలిద్ది. అమ్మ దుర్మార్గాలు మళ్ళీ వదిలిపెట్టింది బాబోయ్, నా పని అయిపోయింది. ఎలాగ అది దాని రెక్కలు సాచి ఎగిరిందాకా దాని పని అంతే. నువ్వు ఈ పరిగెత్తటం మాని ఎదురు తిరిగి దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకొని ప్రతికూల పరిస్థితులను ఎదిరించి నిలబడటం సాధన చేసిందాకా నీకు అయ్యే వస్తాయి. ప్రభువును బట్టి ధైర్యం తెచ్చుకొని ఏమైనా రాని ఏమన్నా కానీ ఏసు రక్తమే జై. ఏం చేస్తావో జై, అంతే. నిన్ను దేవుడు ఒక బలమైన సాధనంగా చేశాడు. కృంగిన వారిని లేవనెత్తే వ్యక్తిగా చేశాడు. ఒక రైలు ఇంజన్ లాగా నిన్ను చేశాడు. ఏదైనా అడ్డొచ్చిందంటే కొట్టి అవతల పడేయటమే. దానికోసం కృంగిపోయి ఆలోచించి గందరగోళం అయ్యేదిలే, సాగిపోవాలా. అడ్డొచ్చిన ప్రతి దాన్ని చూసుకొని రైలు ఇంజన్ ఆగిపోతే దీని ప్రయాణం సాగినట్టే, అందులో ఎక్కినోడు గమ్యం చేరినట్టే. కొట్టేసుకుంటే వెళ్ళిపోతూ ఉంటుంది, ఏవేవో వస్తుంటాయి అన్నింటినీ కొట్టేసుకొని. ఎంతమందికి అర్థమైంది ఇప్పుడు మనం ఎట్టుండాలి? అయ్యా దిగులు వేసుకొని కూర్చొని కుంగిపోవాలా? ఓ సాగిపో, దేవుడే నీకు తోడు. ఓకేనా? సంతోషంగా ఎంతమంది ఉన్నారు? దేవుని పనికి మనం పూనుకునేటప్పుడైనా, మన దైనందిన జీవితంలో వ్యక్తిగత విషయాల్లో దేవుణ్ణి అడిగినప్పుడైనా, నీవు సిగ్నల్స్ అడిగితే, సూచనలు అడిగితే దేవుడు సీరియస్ కాడు, కోపపడడు, అసహించుకోడు.
దేవా నాకు ఒక సూచన చూపెట్టు, దాన్ని బట్టి నేను దిద్దుబాటు చేసుకుంటా ప్రభు కరుణించు అని ఒక సూచన నువ్వు అడిగినప్పుడు దేవుడు సూచిస్తే దానితో పాటు మరొక సూచన నీవు అడగవచ్చు. రెండు లేక మూడు, ఇద్దరు ముగ్గురు సాక్షుల నోట ప్రతి మాట స్థిరపరచబడిందన్న వచనం ప్రకారం నువ్వు ఏదైనా దేవుని దగ్గర నుండి ఒక స్పష్టమైన జవాబు పొందగోరితే ఒక పని విషయంలో, ఒక కార్యం విషయంలో, ఒక ప్రయత్నం విషయంలో ఒక్క సూచనతో అడుగు ముందుకు వేయొద్దు. బైబిల్లో కూడా ఏదైనా ఒక విషయాన్ని గురించి సిద్ధాంతం చేసేటప్పుడు ఒక్క వచనంతో సిద్ధాంతాన్ని చేయడానికి సాహసం చేయొద్దు. ఆ సిద్ధాంతాన్ని ధృవీకరిస్తూ మరికొన్ని వచనాలు బైబిల్లో వెతుక్కొని అవి చూసుకున్న తర్వాతే ఇందును గూర్చి ఇదిగో ఇది సత్యమని నువ్వు అంటానికి అవకాశం ఉంది. ఒక్క వచన ఆధారంగా ఒక సిద్ధాంతం చేయకూడదు. అలాగే ఒక్క సూచనతో మనం అడుగు ముందుకు వేయకూడదు. దేవుడు నువ్వు ఆయనతో నడుస్తున్నావు, నువ్వు ఆయన వైపు నీ మనసును ట్యూన్ చేసుకొని ఉన్నావు కనుక ఎన్ని అవకాశం అంటే అన్ని సూచనలు తప్పకుండా ప్రతి విషయంలో నీకు అందించడానికి దేవుడు ఎప్పుడు సిద్ధం. ఆత్మ సంబంధమైన విషయాలే కాదు, భౌతికమైన విషయాల్లో కూడా మనం వేయాలనుకున్న స్టెప్స్ విషయంలో దేవుడు బయలుపరుస్తాడు. నువ్వు కనిపెట్టుకుంటే ఆయన మనసుతో నీ మనసు ట్యూన్ చేసుకోగలిగితే ఆయన దగ్గర నుండి నీవు సిగ్నల్స్ తప్పకుండా పొందగలుగుతావు. ఒక్క సూచనతో నేను ఆగకుండా దేవునికి విజ్ఞాపన చేసి మరో సూచన అడిగా. ఆ మరో సూచనను కూడా దేవుడు నాకు చూపించినందున రెండు ఇద్దరు సాక్షులని ఆధారం చేసుకొని ఎగిరి దిగి దూకేసి నేను రాను పో, ఇక నువ్వేమన్నా అనుకో, I don't care, దేవుడు వద్దని స్పష్టంగా రెండు సూచనలతో చెప్పాడు, నేను నేను రాను పో అంటే అప్పుడు ఇక నేను ఇంత గట్టిగా మాట్లాడేసరికి వాడికి భయం వేసింది. కొద్ది రోజుల తర్వాత వానికి విషయం అర్థమైంది. తీసుకుంటే నష్టపోయేవాడిని అబ్బాయి అన్నాడు. మరి అదే కదా అబ్బాయి నేను ముందు చెప్పిందని నాకు దేవుడు తెలియజేసింది. జస్ట్ ఒక ఎగ్జాంపుల్ నేను చెప్పింది. అట్లాగా మీరు ఎవరైతే దేవునితో మనసు కలిసి ఉంటారో వాళ్ళతో దేవుడు మాట్లాడతాడు కొన్ని విషయాలు. ఒకసారి ఒక విషయాన్ని గురించి నీకు మాట్లాడినప్పుడు ఆ ఒక్క విషయంతో ఆగిపోకుండా, దేవా ఇందును గూర్చి నేను ఇంకా స్పష్టముగా తెలుసుకున్నట్లు మరొక సూచనతో నాకు తెలియజేయి తండ్రి అని నువ్వు అడగటం తప్పు కాదు. మనుషులతో ఎలా వ్యవహరించాలో, ఎలా ప్రవర్తించాలో, ఎక్కడ ఏ స్టెప్ వేయాలో బైబిల్లో మనం నేర్చుకుంటాం. దైనందిన జీవితంలో కొన్ని అర్థం కాని ఉంటాయి మనకి. అలాంటివి దేవుని సలహాతో ప్రయాణం చేయాలంటే ఖచ్చితంగా దేవుని సూచనలతోనే మనం ప్రయాణం చేయొచ్చు. అయితే వాటిని అందిపుచ్చుకునే పద్ధతి ఇది, అడిగే విధానం ఇది, వాటిని గుర్తుపట్టే పద్ధతి ఇది. సాతాను మనల్ని మోసగించకుండునట్లు ఒక పద్ధతిలోనే కాకుండా అనేక పద్ధతులతో దేవుడు మనతో మాట్లాడడానికి ఇష్టపడ్డాడు. అందుకే ఒక పద్ధతిలో మనం ఒక విషయాన్ని అడిగినప్పుడు ఆ ఒక్కదాంతోనే మనం రాజీ పడకుండా ఇంకా రెండు మూడు రూట్లలో దేవుడు అదే విషయాన్ని మనకు స్పష్టపరిస్తే అప్పుడు ధైర్యంగా ముందుకు అడుగేయొచ్చు. లేకపోతే ఆగాలి.
ఒక అంశాన్ని గురించి, ఒక విషయాన్ని గురించి, ఒక ప్రయత్నాన్ని గురించి ఒక్కటే సూచన వచ్చి ఇంకా ఏ సూచన రాకపోతే ఆగాలి, లేదా ఇంకా రెండు మూడు సూచనలు నువ్వు అడగాలి. తప్పకుండా దేవుడు నీకు అందిస్తాడు. దాన్ని బట్టి ఇటు భౌతిక ఆత్మీయ జీవితాల్లో నువ్వు ముందుకు సాగిపోవచ్చు. కొంతమంది నాకు బాగా దర్శనం ఉంది బ్రదర్, నాకు దర్శనంలో దేవుడు మాట్లాడతాడు. నువ్వెంతో ప్రేమించి గౌరవించే దైవజనుడిని చెడుగా చూపిస్తాడు నీ దర్శనంలో. అప్పుడు నువ్వు బ్లా బ్లాస్ట్ అయిపోతావు. ఆ మధ్య నాకు కలలు బాగా, ప్రతిదీ కలలో దేవుడు మాట్లాడుతూ ఉంటాం అలవాటు అయిపోయింది బాగా. ఇక స్వప్నం వస్తే పోనీ ఇట్లా, దర్శనం వస్తే పోనీ ఇట్లా, బాగా డీప్లోకి వెళ్ళిపోయా. ఈ స్వప్నాల ద దర్శనాలకి స్వప్నాలకి బాగా డీప్ అయిపోయి ఏ కలనా రాని, ఏ దర్శనం అన్నా రాని, ఇంకా అదే అదే ఇది ఇదే అని అట్లా ఫిక్స్ అయిపోయా. తర్వాత ఒకరోజు ఒక విచిత్రమైన దర్శనం వచ్చింది. నేను ఎంతో ప్రేమించి గౌరవించే దైవజనుడు పాపం చేస్తున్నట్టు నాకు వచ్చింది. ఆయన మాదిరిని అనుసరించి, ఆయనను గౌరవించి, భక్తి ఆయన్ని ఫాలో అయినందున కొంత భక్తి నేర్చుకున్నాను నేను. ఇప్పుడు ఆయన నాకు చెడుగా చూపించిన దర్శనం ఒకటి వచ్చింది. దాన్ని ఎలా నేను అనుకోవాలి? అరే ఇంత గొప్ప దైవజనుడు అనుకుంటే ఇతనే ఇంత పాపం చేశాడు, నాకు కనపడింది దేవుడే నాకు చూపించాడు, ఇక నేనెంత అనుకొని నేను తేడా పట్టడానికి. ఎంతమందికి అర్థమైందో ఏం పాడో మరి, పాడేం కాదా? అర్థమైందా? అర్థమైతే చేతులు ఎత్తండి. అర్థమైంది అన్న, వందనాలు అన్న, చాలా ధన్యవాదాలు, కష్టపడి చేతులు ఎత్తారు. ఎందుకు అలా చూపిస్తాడు? సాతాను కూడా చూపిస్తాడు. ఎందుకంటే దర్శనం మీద బాగా డిపెండ్ అయిపోయావు కదా, అందుకని వాడు మాయా దర్శనం చూపించి నువ్వు ఎవరిని ఫాలో అవుతూ ఎవరిని అనుసరిస్తూ భక్తి నేర్చుకుంటున్న వాళ్ళ మీద నీకు చెడు స్వప్నం చూపిస్తాడు. దురాలోచన కలిగే విధమైన స్వప్నాలు, ఆ వ్యక్తి తప్పు చేస్తున్నట్టు కనపడే స్వప్నాలు. ఎందుకో తెలుసా? ఆ భక్తులే ఇలా తేడా చేసినప్పుడు నువ్వెక్కడ నిలవుతావు, నువ్వు నిలవగలుగుతావు, నువ్వు తేడా పడతావు అని బలహీనపరిచి నిన్ను పాపంలో నెట్టేయటానికి. అప్పుడు దేవుని కృపను బట్టి వివేచన కలిగి మళ్ళా దేవుని ముందు మోకాళ్ళుని మళ్ళీ అడిగాను, నాకు కలిగిన దర్శనం నిజమేనా ప్రభు, ఆ దైవజనుడు ఇట్లా నేనా అని మళ్ళా రెండు మూడు సూచనలు అడిగితే ఆ రెండు మూడు సూచనలు దేవుడు తప్పు, దాన్ని నమ్మవద్దు అని మాట్లాడాడు. అప్పుడు ఇక సరి చేసుకున్నా. ఇది మీకెందుకు చెప్తున్నానంటే వాడు అలా చేస్తాడు, మోసం చేస్తాడు. మాయా స్వప్నములు, మాయా దర్శనములు, మాయా ప్రవచనములో, మాయా ప్రేరణలో, మాయా స్వరములో వాడు వినిపించగలుగుతాడు, కల్పించగలుగుతాడు. మోసపోకూడదు. వివేకము గలవారమై, వివేచన గలవారమై ప్రతి విషయమందు జాగ్రత్తగా అడుగులు వేయాలి.
దేవుని దగ్గర అడిగి అడుగులు వేయటం మంచిదే, కానీ ఒక సూచనతో కాదు, ఇక రెండు మూడు సూచనలు రెండు మూడు సూచనలు దేవుడు ధృవీకరిస్తాడు. ఆ తర్వాత ఇప్పుడు అమ్మాయికి పెళ్లి సంబంధం చూసావు ఉదాహరణకి, అడుగుతున్నావు, లేదా అబ్బాయికి అడుగుతున్నావు, బాగా దేవునితో కనెక్ట్ అయి ఉన్నావు, నువ్వు స్పష్టంగా చూపిస్తేనే అడుగేయాలని ఫిక్స్ అయిపోయావు. పిల్లల జీవితం భవిష్యత్తు బాగుండాలి ఇష్టపడ్డావు, దేవుడు చూపించాడు. ఓ పర్సన్ చూపించాడు. ఒక సూచన తాగకూడదు, ఇంకా రెండు మూడు సూచనలు అడగాలి. ప్రభా నువ్వు చూపించావు, ప్రేరేపించావు, మంచిదే, ఇంకా ఇది నేను నిర్ధారణ చేసుకున్నట్లు ఇంకా నాకు ఇంకో సూచన చూపించు ప్రభా నువ్వు అడగొచ్చు. నీకు క్షేమం కలిగినట్లు దేవుని చిత్తం అయితే దేవుడు అది చూపిస్తాడు. కొంతమంది అసలు ఏం పట్టించుకోకుండా అయ్యా ఏమైనా కానీ విశ్వాసంతో అడిగేస్తున్నా, నువ్వే చూసుకొని ఎగిరి దూకుతా, అదొక ఎత్తు. దేవునికి మహిమ. మంచి కానీ చెడ్డ కానీ ఏమన్నా కానీ నాకేం తెలీదు, ఇవన్నీ అడుక్కుంటా నేనే అడుగు కూర్చునేది తండ్రి, నా వల్ల కాదు, నువ్వే చూసుకొని ఒక్కడ అన్నీ ఆయనకి అప్పచెప్పి ఎగిరి దూకుతారు. ఇక ముంచిన నువ్వే తేల్చిన నువ్వని, అదొక టైపు. మళ్ళీ అట్లా కాకుండా దేవునితో నీకు సత్సంబంధం ఉంటే ప్రతిదీ దేవుని దగ్గర నుండి అడిగి పొందుకోవడానికి నీకు సమాధానం ఉంది. జస్ట్ రెండింటి మీద నీకు పోల్చి చెప్పే కదా, దాన్ని బట్టి నువ్వు అర్థం చేసుకో. ఫస్ట్ వాక్యంతో ఎక్కువ మమైక్యం కావటానికి ఇష్టపడండి. వాక్యాన్ని కూడా సరిగా నిర్వచించుకోవటం నేర్చుకోండి. వాక్యాన్ని కూడా వంకర తిప్పి బోధించే వాళ్ళ మాటలను నమ్మకండి. ఓకే రైట్, ఇంకేంటి మరి ఇంతే సంగతులు. చిత్తగించవలెను. ఒక ప్రార్థన చేయి ఈరోజు. అడుగుజాడలను, నీ అడుగుజాడల్ని గుర్తుపట్టే తెలివి దేవా, నీ స్వరమును నీ కదలికల్ని గుర్తుపట్టే గ్రహింపి దేవా, నీతో నడుస్తూ నీతో పయనిస్తూ నీ ద్వారా అనేకం తెలుసుకుంటూ హనోకు వలె, నోవా వలె, మోషే వలె, అబ్రహాము వలె, దానియేలు వలె నీతో నడుచున్నట్లు నాకు శక్తిని, నీతో నడుచున్నట్లు నాకు శక్తిని ప్రభు. నీ భాష గుర్తుపట్టాలి, నీ కదలికలు గుర్తుపట్టాలి, నీ స్వరమును గుర్తుపట్టాలి, నీ సూచనలు పసిగట్టాలి. నన్ను అనుగ్రహించు ప్రభు, నన్ను అనుగ్రహించమని ప్రార్థన చేయి. నా మనసును ఆకర్షించు ప్రభు, నా మనసును నీతో పెనవేయి ప్రభు. నా దృష్టి ఎల్లప్పుడూ నీ మీదనే ఉంచున్నట్లు నాకు సహాయం చేయి ప్రభు. నా మనసు ఎల్లప్పుడూ నీ మీదనే ఉంచున్నట్లు సహాయం చేయి ప్రభు అంటూ ప్రార్థన చేయి. తన సమస్త చిత్తమును నీకు వెల్లడి చేసి జయ జీవితాన్ని నీకు ఇచ్చి నడిపిస్తాడు. ఎన్నో పరిస్థితులు ప్రతికూలతలు ఎదురైతే కృంగిపోతున్నావా? ఒక పెద్ద ట్రైన్ లాగా, ట్రైన్ ఇంజన్ లాగా నిన్ను రెడీ చేసి పెట్టాడు దేవుడు. నువ్వు ఒక్కటి జాగ్రత్తగా చూసుకోరు, ట్రాక్ తప్పకుండా చూసుకో. వాక్యాన్ని మీరిన పనులు చేయకుండా జాగ్రత్త పడు. వాక్యపు క్రమంలో నువ్వు నడుచుకోవటం సాధన చేయి.
వాక్యపు క్రమంలో ప్రతి విషయం చూసుకుంటూ జాగ్రత్తగా, దేవుని ఆత్మకు దుఃఖం కలిగించకుండా జాగ్రత్తగా అడుగులు వేయటం సాధన చెయ్యి. ఇక నీ ముందు ఏది నిలబడిద్దో నేను కూడా చూస్తా. ట్రాకు తప్పనంత వరకు రైలుకు ప్రమాదం లేదు. ఏది అడ్డొచ్చినా దూసుకొని వెళ్ళిపోయింది కొట్టేసి. ట్రాక్ తప్పినప్పుడు మాత్రమే రైలుకు ప్రమాదం తప్ప పట్టాల మీద నిలిచి ఉన్నంత వరకు రైలు బండికి ప్రమాదం లేదు. దూసుకెళ్ళిపో, కృంగిపోవాకు, సైతానుకు లొంగిపోవాకు, దిగజారిన మాటలు మాట్లాడవాకు. యెహోవాకు జయం, ఆయన బిడ్డవైన నీకు నాకు మనకి జయం. యెహోవా ఖడ్గం, దేవుడు మనకిచ్చినది వాక్య ఖడ్గం. ప్రార్థన చేయి. దేవా, చాలా స్పష్టమైన రీతిని నాతో నువ్వు మాట్లాడావు ఈ వేళ, నీకు స్తోత్రం అంటూ ప్రార్థన చేయి. నువ్వేం నేర్చుకున్నావో, నువ్వు ఇక ఎలా దిద్దుబాటు చేసుకుంటున్నావో, కృంగిన స్థితి నుంచి ఎలా లేవనెత్తబడ్డావో ఇక ధైర్యం తెచ్చుకో. నువ్వు సున్నితంగా ఉన్నంత వరకు నీకు దెబ్బలు తగులుతూనే ఉంటాయి. నువ్వు గట్టిపరచబడాలి, నువ్వు రాటు తేలాలి, నువ్వు అన్నిటిని తట్టుకొని నిలబడే శక్తిలోకి రావాలి. నేర్పుకుంటున్నాడు దేవుడు నీకు. దేవునికి కృతజ్ఞతలు చెప్పు. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అందరూ కూడా చేయండి ప్రార్థన, ఎలుగెత్తి ప్రార్థన చేయండి. నానా చెయ్యి, మోకాళ్ళు వేసి ప్రార్థన చేయండి. నువ్వు కూడా, దేవా నన్ను లేవనెత్తు ప్రభువా, నేను నీ బిడ్డని ప్రభువా, నేను నీ సాక్షిని ప్రభువా, నన్ను లేవనెత్తు ప్రభువా, నేను కూడా నీతో నడవాలి ప్రభువా. నా జీవిత యాత్రలో కూడా ఎన్నో అవరోధాలు ప్రభువా, ఎన్నో అడ్డంకులు ప్రభువా, వాటన్నిటినీ దాటుకొని వెళ్ళాలి. కృంగిపోయి ఆగిపోకూడదు, నిరుత్సాహపడకూడదు. తండ్రి, కొన్నిసార్లు భంగపడ్డ మాట నిజమే, ఇప్పుడు కూడా నేను భయపడి కృంగిన మాట నిజమే, నన్ను క్షమించు. నన్ను ఇంత గొప్పగా నువ్వు సిద్ధపరిచావు. ఓ, నా ముందు ఏది నిలవకుండా చేశావు. నేను నీకే ప్రార్థన చేస్తున్నా. ఈరోజు నా ముందు సమస్యగా ఉండి నన్ను కృంగదీస్తున్న సమస్య యేసు నామములో ఎత్తి అవతల పడవేయబడునుగాక.
ఆమేన్.
నేను ప్రార్థన చేస్తున్నా. నా దేవుడవు, నా బలవంతుడవు, యాకోబు బలవంతుడవు, షాలేము రాజు బలవంతుడవు, ఈరోజు నా బలవంతుడవు కూడా నీవే ప్రభువా. నీకు స్తుతి, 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 స్తుతి. యాకోబు బలవంతుడా, షాలేము రాజు బలవంతుడా, ఈరోజు నా బలవంతుడవు నీవు. నాతో ఉన్నావు, నాలో ఉన్నావు, నా ముందున్నావు, నా ముందు నడుస్తున్నావు. నీకు స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతి, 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 స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం.
నాకు నేర్పు దేవా నీ భాష, నాకు నేర్పు, నాకు నేర్పు దేవా నీ భాష, నాకు నేర్పు, నీ కదలికలు నాకు నేర్పు, నీతో నడవటం నేర్పు, నీ సిగ్నల్స్ గుర్తుపట్టడం నాకు నేర్పు.
నేర్పించు, నేర్పి నేర్పించయ్యా, నేర్పు తండ్రి, నేర్పించయ్యా.
నేర్పించండి అయ్యా, నీకు స్తోత్రాలయ్యా.
ప్రియులారా, పట్టాల మీద ఉన్న రైలు రెండు గుర్తుపెట్టుకోవాలి, ట్రాక్ తప్పకూడదు. రెండవది, అధికారి ఇచ్చే సిగ్నల్స్ రెడ్డా, గ్రీనా, ఆరెంజా? దేవుడు నీకు అధికారి. కొన్నిసార్లు కొన్ని ప్రయాణాలు, కొన్ని ప్రయత్నాలు, కొన్ని విషయాలు నువ్వు చేయబోయేటప్పుడు రెడ్ సిగ్నల్ ఇస్తాడు, వద్దు అని ఆగిపోవాలి. కొన్నిసార్లు ఆరెంజ్ ఇస్తాడు, సిద్ధంగా ఉండు, ఇక ఇప్పుడు దూకాలి నువ్వు అని. కొన్నిసార్లు రెడ్ ఆరెంజ్ రెండు తీసి గ్రీన్ ఇస్తాడు, సాగిపో అని. దేవుడు నీకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి సాగిపో అన్న తర్వాత ఇక ఏది ఎదురొచ్చినా లెక్క చేయొద్దు, వెళ్ళిపో, వెళ్ళిపో, సాగిపో. దేవుడే నీ తోడు.
హల్లెలూయా.
దేవుడు నీ గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఆపేదెవడు? అడ్డగించేది ఎవరు? ఎవరు? ఒకవేళ ఆయన రెడ్ సిగ్నల్ ఇస్తే ఆగు, ఆయన ఆరెంజ్ సిగ్నల్ ఇస్తే సిద్ధపడి ఉండు, గ్రీన్ ఇస్తే వెళ్ళిపో ముందుకి.